ఆన్ చేసినావా? హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదో నేను ఇలా ఉన్నాను అనమాట. నన్ను చూసిన సెకండ్ మీకు ఏమనిపిస్తుంది అంటే, ఏంది అనుష నువ్వేంది, నీ అవతారం ఏంది, ఏంది ఇట్లున్నావు అనిపిస్తుంది కదా మీకు. సో రెండు మూడు రోజుల నుంచి అసలు హెల్త్ బాగాలేదండి. మీరు చూసుకున్నట్లయితే అసలు వీడియోలు కూడా సక్రమంగా నేను పెట్టట్లేదు. అసలు నేను రోజుకు పది పదహైదు వీడియోలు పెట్టేదాన్ని. ఓ అమ్మ, ఒకరోజు ఇరవై వీడియోలు కూడా పెట్టినాను. షార్ట్లు షార్ట్ షార్ట్ ఒకటి, షార్ట్లు పంతొమ్మిది, ఫుల్ వీడియో ఒకటి ఇరవై పెట్టిందని. అలాంటిది నేను సడన్గా
షార్ట్లు పది, వ్లాగ్లు పది.
అలాంటిది నేను సడన్గా వీడియోలు తీయడం మానేసినానంటే నాకు హెల్త్ ఎంత అప్సెట్ అయిందో చూడండి. ఫుల్ అసలు ఏం బాగాలేదన్నమాట. సో నా అవతారం చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో ఎందుకులే ఒక వీడియో చేసేద్దాం, బాగున్నప్పుడు చేస్తుందిలే అనూష, అప్పుడు చూడొచ్చు అని మీరు కూడా అనుకుంటారు కదా. సో చాలామంది ఏంటక్క నీ వీడియోస్ రావట్లేదు రావట్లేదు అంటున్నారు. పర్లేదండి, నేను కూడా రావాలనే కోరుకుంటారు ఎవరైనా సరే, రాని దానికి ఎవరు ఏం చేయలేరు. అదంతా యూట్యూబ్ మహిమ. మనమే కాదు కదా, ఇంకా మన కింద వాళ్ళు కూడా కొంచెం పైకి రావాలి కదా.
మమ్మీ దగ్గొస్తే చాక్లెట్ మయమా.
ఏంది మీ మెంటల్ దానా? సో అసలు జ్వరం వచ్చింది నిన్నంతా. అసలు నేను స్నానం స్నానం చేయలేదు, టూ డేస్ అవుతుంది. ఫుల్ జ్వరంతో మళ్ళీ స్నానం చేస్తే మళ్ళీ జ్వరం వస్తుందేమో అనేసి స్నానం చేయలేదు. మీకంటే బయట వాళ్ళు మేలు, ఇట్లా కొంచెం వీడియో దిద్దురండి అంటే తీస్తారు. అంత ఎక్కిరిస్తున్నావు ఎందుకు మనిషిని? ఇంకా ఈరోజు కొంచెం బాగుంటే కొంచెం తీస్తున్నాను అనమాట వీడియోస్. అస్సలు వర్కే వర్కే సరిపోయింది, ఇంట్లో వర్కే సరిపోయింది నాకు. అప్పుడు నేను అనుకునేదాన్ని, అప్పుడు ఇంట్లో వర్క్ చేస్తా ప్లస్ వీడియోలు కూడా షూట్ చేస్తా ఉన్నాను కదా, అంటే నాకు అంత ఓపిక కూడా లేదా, అప్పుడున్నంత ఓపిక కూడా నాకు లేదా ఇప్పుడు అనిపిస్తాను తెలుసా నాకు. అప్పుడు గోడ కానిచ్చో కుర్చీ కానిచ్చో ఎట్లో ఏడోసాట ఆనిచ్చి వీడియోలు తీస్తాను నేను. ఇప్పుడు అట్లా తీయలేకపోతాను అంటే నేను అంత అలసిపోయినా, నాకు అసలు రావట్లేదా వీడియోలు తీసేది అన్నెంతగా పడిపోయినా అనమాట. ఇంకా నేను పోనీలేండి, ఏదైనా మన మంచికే. సో నేను మీకు జస్ట్ తెలియజేయాలని వీడియో తీస్తున్నాను, హెల్త్ బాగాలేదనేసి.
కట్ చేయ పండు.
ఏమొద్దు, ఉండు సేపు మాట్లాడి ప్రశాంతంగా వాళ్ళతో. రేపు నుంచి కాకపోయినా ఎల్లుండి నుంచి అయినా సరే మనకు మంచిగా వీడియోస్ వస్తాయి. మా హస్బెండ్ని అడిగి వీడియోలు తీస్తాను నేను ఇంకా బాగా. హస్బెండ్ని అడిగి అంటే ఇన్ని రోజులు అడగలేదాక అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తీయాలా వద్దా అని కన్ఫ్యూజన్ ఉంటుంది నాకు. ఆయన ధైర్యం చెప్పినాడంటే నేను తీసేస్తాను, ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా నేను తీసేస్తాను అనమాట.
మమ్మీ వాళ్ళకి చెప్పు మమ్మీ రేపేంటేను.
ఏమొద్దులే ఏమొద్దులే మళ్ళీ చెప్దాంలే, కొంచెం బాగా చెప్దాం. సో ఆయన.
సపోర్ట్ కొంచెం ఉంటే నేను చేసేస్తాను ఏదైనా.
రేపు రేపు గుడ్ ఫ్రైడే.
ఆయమ్మకి బడి లేదంటే అదే చెప్తాను, గుడ్ ఫ్రైడే.
అంటే రేపు ఎగ్గు వేయించుకొని ఫ్రై చేసుకొని డే అంతా అదే తినాలి.
అట్లా అవలే చేయకూడదు, కళ్ళు పోతాయి నీకు. గుడ్ ఫ్రైడే అంటే అదేనా? క్రిస్మస్ లాగా గుడ్ ఫ్రైడే కూడా పండగ. తెలియనప్పుడు తెలియదని మాత్రం ఉండాలి. సో ఈరోజు వంట ప్రిపేర్ చేద్దాము ఏదో ఒకటి. ఆ వంట చేయని కూడా బరువు అయిపోతుంది నాకు, అస్సలు అంత బాగాలేదు హెల్త్. మరి ఎండలకు బాగాలేదా లేదంటే మొత్తం ఫుల్ వేడి, గ్యాస్, మొత్తం మోషన్ రాదు, బాత్రూమ్ పోతే ఏం రాదు. నా తలకాయ పగిలి నేను అట్లే పడిపోయినా అస్సలు ఫుల్ ఏం బాగాలేదు అసలు. ఎంత బాగాలేదంటే ఒక డబ్బరా ఎత్తి నేను కడగలేకుండా అంత బాగాలేదు నాకు హెల్త్. సో అలాంటప్పుడు ఈ వీడియోలు ముఖ్యమా అనిపిస్తుంది ఊరికైనా కదా. కొందరు ఏమనుకుంటారు, అయ్యో అనుషకి వ్యూసే రావట్లేదు అందుకే అప్పట్లో. వ్యూస్ is not important. మనం స్టార్ట్ చేసినప్పుడు వ్యూస్ వస్తూ ఉన్నాయి, రావడం లేదు కదా. మనకి మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ అంటే యాడ్ అవుతుంది చాలు, దేవుడి దయవల్ల అది చాలు. అది రాని వాళ్ళు ఉంటారు. వ్యూస్ is not ఏమంటారు, ఇంగ్లీష్ రాదు పాడు టక్కని చెప్పాలనుకుంటే ఇంగ్లీష్ రాదు.
అబౌట్
వ్యూస్ అంత ముఖ్యం కాదండి, హెల్త్ ముఖ్యం.
మమ్మీ అబౌట్
కొంచెం హెల్త్ బాగా అయిన తర్వాత మళ్ళీ వీడియోస్ తీస్తాను. బాయ్. ఆ మాట చెప్పాలనుకున్నా.
గజాల.
గజ్జి.